ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితకు బెయిల్ వచ్చింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ రాని పరిస్థితి. సో ఇటు బీజేపీ congress ఆరోపిస్తున్నది ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్య అని చెప్పేసి, లేదు లేదు congress బీఆర్ఎస్ కుమ్మక్కయ్య అని చెప్పేసి, ఇక్కడ congress నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైనారని చెప్పేసి చర్చ నడిచింది. నిజంగా ఎట్లా చూస్తారు సార్?
మొట్టమొదటిగా అండి, ప్రత్యేక telangana ఉద్యమం సమయంలో కవిత గారి ఉద్యమ వ్యవహారం కానీ లేదంటే ఆ తీరుపై కానీ ఖచ్చితంగా మా నాలాంటి వాళ్ళకి గట్టి అభ్యంతరాలు ఉన్నాయి. విధానాల మీద ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. ఎలా వ్యతిరేకించామో మీరు చూశారు. కానీ ఒక తెలుగు బిడ్డగా, ఒక తెలుగింటి ఆడపడుచుగా ఆవిడ మీద చేసింది కక్ష సాధింపు చర్యలో భాగంగానే నేను ప్రభుత్వం, నేను కోర్టు న్యాయస్థానం నేను అన్నండి. ఆ న్యాయం ధర్మం నాలుగు పాదాల్లో ఒక పాదం బాగా నడుస్తుంటే వాళ్ళ వాళ్ళే చిన్న చిన్న లోపాలు ఉన్నా ఆ ధనంజయ్ చంద్రచూడ్ గారి నేతృత్వంలోని సుప్రీంకోర్టుకి ఎన్నిసార్లు నమస్కారం పెట్టాను నేను. ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నారు, శాసన వ్యవస్థని అధికార వ్యవస్థని రెండింటిని చెరబడుతుంటే వాళ్ళని మేము నిలబడింది వీళ్ళే కదా.
ఓకే
సరే, ఇవాళ మీరు అంత కరెక్టే, కేజ్రీవాల్ గారు కుమ్మక్కలు. నాకు అర్థం కాంది, విజయసాయిరెడ్డి గారి అల్లుడు గారు తమ్ముడు గారు ఉన్నారు, ఆయన అప్రూవరు అంట. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎంపీ గారు, వాళ్ళ కొడుకు అప్రూవర్ గారు. నేను ఆశ్చర్యకరం ఏంటంటే అదే సుప్రీంకోర్టు కామెంట్ చేసింది, ఎందుకు పట్టించుకోరు సుప్రీంకోర్టుని? ఇవాళ వారి కవిత గారి వ్యవహార శైలి మీద అభ్యంతరాలు పక్కన పెట్టి, కానీ ఒక కక్షాదింపు ఉంటేది ఆవిడ లోపల పెట్టేస్తారు. ఇవాళ కోర్టులు, నేను అనుకుంటాను ఇదేం నేను అగ్రిమెంట్ అని అనుకోనండి, కోర్టులు విడుదల చేయటంలో డెఫినెట్గా కేసు విచారణ సాగాల్సింది, కానీ కక్షాదింపుగా సాగకూడదు. నీరవ్ మోడీ, లలిత మోడీ గారు అందరూ బ్రహ్మాండంగా ఉంటారా? అబ్సల్యూట్ చర్యలు తీసుకోమండి. కక్షాదింపు జైల్లో పెట్టి వేధించటం, విచారణ లేకుండా నెలల తరబడి, సరైన విచారణ లేకుండా నెలల తరబడి ఒక కేసు కాకపోతే ఇంకో కేసు, దాంట్లో అరెస్ట్ చేస్తే సిసోడియా గారు కావాలంటే ఇంకో కేసు చేద్దామని చూస్తాం కేజ్రీవాల్ గారిని. ఏందండి ఇదంతా? ఇది ప్రజాస్వామ్యం ఎమర్జెన్సీ కంటే దారుణమైన పరిస్థితి అని మాకు.
ఓకే ఇప్పుడు కవిత బయటకు వచ్చింది కాబట్టి కేసీఆర్కు గవర్నర్ ఇస్తారని, కేంద్ర మంత్రిగా హరీష్ రావు ఉంటారని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
అది అయితే మేము kcr గారు ఆంధ్రులని ఒక తెలుగు జాతిలో భాగంగా ఉన్న వాళ్ళని అత్యంత అవమానకరంగా తిట్టిన బాధ మాకున్నా సరే, నేను ఒకటి కోరుకున్నాను, telangana లో కానీ తెలుగునాట కానీ ప్రాంతీయ పార్టీలు ఉండాలి. ఒక telangana కానీ తెలుగు జాతిలో కానీ ఒక ప్రాంతీయ అస్తిత్వాన్ని నిలబెట్టే పార్టీలు ఉండాలి.
వాళ్ళ తీరు కుటుంబ పార్టీగా మారింది, దాని మీద విమర్శిద్దాం. కానీ వాళ్ళు దాన్ని భూస్థాపితం చేసేసి ఉత్తర భారతీయ అహంకారం ఆదాని గారి పార్టీలో భూస్థాపితం చేయటానికంటే ఖచ్చితంగా వ్యతిరేకం. kcr గారు ఆయన పోయి ఆయన కూడా తోవటం కాదు, telangana ఆత్మగౌరవాన్ని కూడా తాకట్టు పెట్టినట్టే. ఏంది ఎన్నిసార్లు ఎంతమంది పోరాడలేదండి? కొమరం భీములు లేడా, లేకపోతే అక్కడ అల్లూరి సీతారాములు లేడా, లేదా అనేక మంది లేరా తెలుగునాట? డెఫినెట్గా ఆయన నిలబడాలి, ఈ ప్రాంత అస్తిత్వం కోసం నిలబడి పోరాడాలి. వాళ్ళ డెఫినెట్గా చెప్తున్నాను, ఆ రోజు మేము వ్యతిరేకించి ఉండొచ్చు, ఆయన కాకపోతే ఇంకొకళ్ళని తెలుగు అంటే ప్రాంతీయ పార్టీలు సమా పెట్టేసి ఢిల్లీ పాఠశాల దగ్గర కాళ్ళు పట్టుకుని బతిమలాడాల్సిన దౌర్భాగ్య స్థితికి తెలుగు జాతి చేరకూడదండి. ఢిల్లీలో పాదుషాలు రాణి సాహెబాలు, అటు పాదుషాల దగ్గరికి వెళ్ళాలి. ఇటు congress కూడా ఒక మంత్రివర్గం ఇస్తాను తొమ్మిది ఎనిమిది నెలలు తొమ్మిది నెలల నుంచి చేయాలంటే ఢిల్లీకి వెళ్ళి రావాలి. ఏందండి ఇది? పోనీ ఒకసారి వెళ్ళారు, ఎన్నిసార్లు? ఓ పవర్ఫుల్గా ఉన్న మనిషికి రేవంత్ రెడ్డి గారు, ఎవరైనా సరే వీళ్ళందరూ పరిస్థితి అదేనా? సరే అంత అది కొంతవరకు పర్వాలేదు, ఇదేం దౌర్భాగ్యం అండి? ఓ తెలుగు జాతి హక్కుల మీద telangana నెత్తి మీద నిప్పులు జమ్ముతూ జల్లుచాలు కూర్చుని మన వాటర్ రిసోర్సెస్ కానీ మిగతా అన్నింటిలో కానీ నేషనల్ ప్రాజెక్ట్ ఇవ్వకుండా ఐటీఆర్ని పక్కన పెట్టేసి దారుణం చేస్తున్న ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ దాంట్లో విలీనం అవటం అంటే దయచేసి ఆలోచించుకోవాలి. ఆయన వయసు అయిపోయి ఉండొచ్చు, కానీ ఎప్పుడు స్పిరిట్ని ఒక మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని చంపే విధంగా వీళ్ళు ఎవరు ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్లో జరిగిన దౌర్భాగ్యం చూస్తున్నాం, అది రిపీట్ కాకూడదని కోరుకుంటున్నాను.
telangana కు kcr అవసరమా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి kcr అవసరం ఖచ్చితంగా ఒక ప్రాంతీయ పార్టీలు అవసరం ఉంటాయి. ఈ telangana రాష్ట్ర సమితి లేదా భారత రాష్ట్ర సమితి దాంట్లో నిమజ్జనం చేసే కార్యక్రమాలు డెఫినెట్గా ఆ ప్రాంత అస్తిత్వానికి దెబ్బ, ఆ ప్రాంత హక్కులకు దెబ్బ, ఆత్మగౌరవం దెబ్బ, తెలుగు జాతికి కూడా దెబ్బ. ఇవాళ తెలుగు బిడ్డ ఆయన ఆయన కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, లేకపోతే రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ, ఎవరందరికీ ఎవరు కాదండి, వీరభద్రం గారిని కానీ, చాడ వెంకటరెడ్డి గారు కానీ అందరూ మా తెలుగు బిడ్డలు. వీళ్ళు నిలబడి ఉండాల్సిందే.
ఓకే, ఇప్పుడు congress ప్రభుత్వంపై kcr కురుక్షేత్రాన్ని కురుక్షేత్ర యుద్ధాన్ని సమరశంఖం మోగించనున్నారా అంటే ఏం చెప్తారు సార్?
congress ప్రభుత్వంతో మోగించాలి కానీ ఆయన ఆయన ఇరుకుని పెడుతున్న congress కంటే కూడా ఉత్తర భారతీయ జనతా పార్టీ దాన్ని అంతర్ధానం చేయడానికి చూస్తున్నారు.
ఓకే.
ఆయన ఒకవైపు కాదు, రెండు వైపులా పోరాడాల్సిన పరిస్థితి, శాండ్విచ్ అయిపోయే పరిస్థితి. ఇదే పరిస్థితి రేపొద్దున్న కళ్యాణ్ బాబు గారిని అడ్డం పెట్టుకుని బీజేపీ కానీ చేసి ఇటేమో ఎస్సీ ఎస్ ఎస్టీ ఓట్లు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ ఓట్లు రెండు మీద చీలిపోతే తెలుగుదేశం పార్టీ కూడా వచ్చే అవకాశం ఉంది. బట్ కళ్యాణ్ బాబు గారు I don't think దానికి వెళ్ళిపోతారు, ఆంధ్రుల హక్కులను ఢిల్లీలో తాకట్టు పెడతారని నేను అనుకోను. కానీ ఇక్కడ telangana లో మాత్రం kcr గారు ప్రస్తుత పరిస్థితుల్లో నిలబడి ఉండాలనే కోరుకుంటున్నాను. ఆ తిట్టం మానేసి తిట్లు తగ్గించుకుని అందరినీ తెలుగు జాతిని కలుపుకెళ్ళే దాంట్లో తన వంతు తాను ప్రయత్నం చేయాలని భావిస్తాను.